బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
మమ్మీ మమ్మీ మమ్మీ, నేను కొత్త వస్తువు తెచ్చాను, చూపించరా?
ఏమిటమ్మది? ఏదైనా పుస్తకమా?
ఒక రకంగా పుస్తకమే.
మంచి పుస్తకమేనా? బాగుంటుందా?
పర్వాలేదులే, మొదట్లో కాస్త బాగానే ఉంటుంది, పోను పోను బోర్ కొడుతుంది.
ఏమిటమ్మది?
పిచ్చి మమ్మీ, పుస్తకం కాదు. కమాన్ రమేష్. మమ్మీ, నేను తెచ్చిన కొత్త వస్తువు ఇతనే, నా బాయ్ ఫ్రెండ్ మిస్టర్ రమేష్. మా మమ్మీ.
నమస్కారం అండి.
నమస్కారం. నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్ళడానికి వచ్చాడు పాపం.
ఓకే చంద్ర, నేను వెళ్ళరానా? వస్తా, బాయ్ బాయ్.
బాయ్
చంద్ర, అతను మీ ఆఫీసులో పనిచేస్తున్నాడా? మరెవరా కుర్రాడు?
ఏమో నాకేం తెలుసు.
అదేమిటి అలా అంటావు?
అంతే mummy, just a good boy friend, that's all.
Boy friend అంటే?
A friend who is a boy. Fatafat. Bye.
Chandra, అతను ఎక్కడుంటాడు? ఏం చేస్తుంటాడు?
అతను ఏం చేస్తుంటాడో నాకు అనవసరం, నేనేం చేయమంటే అది చేస్తాడు, that's all. పొద్దుపోవటానికి ఒక తోడు, తోడు రావడానికి ఒక జోడు. ఫటాఫట్ కూడా ఉంటాడు, కూడా వస్తాడు. హోటల్కి వెళ్తాం, సినిమాకి వెళ్తాం, షికార్కి వెళ్తాం. నేను జస్ట్ స్మైల్, చిన్న నవ్వు పారేస్తాను, అతడు డబ్బులు పారేస్తాడు. అంటే కావలసిన ఖర్చులన్నీ పెడతాడు, అంతే. ఫటాఫట్.
చంద్ర, ఊరికి బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అనకపోతే అతన్ని ప్రేమిస్తున్నాను అనరాదు?
నో నో మమ్మీ నో, ప్రేమ వేరే, బాయ్ ఫ్రెండ్ వేరే. దేనికదే, ఇదొక చాప్టర్. ఫటాఫట్.
ఈ చాప్టర్ తర్వాత ఏమొస్తుందో కూడా నాకు తెలుసమ్మా.
ఏం సార్, ఏం కావాలి?
పుట్టినరోజు ప్రెజెంటేషన్ గా ఇవ్వడానికి ఏదన్నా వస్తువు కావాలి. ఆ పూలు ఇలా చూపించండి.
సారీ సార్, అవి ఆ అమ్మగారు కొనేశారు.
ఓహో,
ఫ్యాన్సీ వస్తువులు ఇంకా చాలా ఉన్నాయి, చూడండి సార్, రండి.
ఇవి మీకు కావాలా?
అవును,
సారీ, ఈ రోజు మా బేబీ పుట్టినరోజు.
That's all right, నేను వేరే ఏదైనా కొనుక్కుంటానండి.
మీ పుస్తకం మర్చిపోయారు.
ఓ, చాలా thanks. ఇది లైబ్రరీ పుస్తకం.
Can I help you?
ఆహా, పర్వాలేదు.
మీకు పుస్తకాలు చదవడం బాగా అలవాటు అనుకుంటాను.
ఒట్టి అలవాటే కాదు, అదేనా
రాజమన్నారు గారి కథలంటే ఇష్టమా మీకు?
చాలా ఇష్టం.
ఆయన పుస్తకాలన్నీ చదివారా మీరు?
ఒక్కటే ఒకటి చదవలేదు.
ఏమిటది?
శృతి తప్పిన రాగం.
అయ్యయ్యో, అది చాలా మంచి పుస్తకమే.
షాపుల్లోనే వెతికాను, లైబ్రరీలోనే వెతికాను, ఎక్కడా దొరకలేదు. ఏం చేయను? రండి.
పర్వాలేదు. చూడండి, ఈ పుస్తకం నా దగ్గర ఉన్నట్టు గుర్తు. మీకోసం గాలించి పట్టాను, మీకు ఇచ్చి వెళ్దామని.
నా అడ్రస్ మీకెలా తెలుసు?
లైబ్రరీ కార్డు మీద చూశాను.
ఓ,
ఈ పుస్తకం మీరు నాకు తిప్పివ్వక్కర్లేదు, నా ప్రజెంటేషన్గా మీ దగ్గరే ఉంచుకోండి. తీసుకోండి.
చాలా thanks. ఏదో మాట వరుస కంటే ఇంత శ్రమ తీసుకున్నారు.
శ్రమకే ఉందిలేండి, శృతి తప్పిన రాగం. మీరు తప్పకుండా చదవాలి.
లోపలికి రండి,
thanks.
కూర్చోండి.
ఓ, చాలా పుస్తకాలు ఉన్నాయే.
మీకు కావాల్సింది ఏదైనా ఉంటే తీసుకోండి.
Thank you. Vishalakshi గారి గ్రహణం విడిచింది తీసుకుంటాను. అరే రే, మర్చిపోయాను, మీ బేబీ పుట్టినరోజుకు ఓ చిన్న కానుక, ఫారిన్ క్లాత్.
ఏమిటిది?
మీ బేబీ గౌన్ కుట్టించండి. ఎందుకలా నవ్వుతారు?
బేబీ అంటే చిన్న పాప అనుకున్నారు కదూ. మా బేబీకి 18 ఏళ్ళు.
ఏమిటి, 18 ఏళ్ల అమ్మాయికి తల్లా మీరు? సర్ప్రైజింగ్, నేను కల్లో కూడా ఊహించలేదు. You look so young. క్షమించండి, మీరు వేరే విధంగా అనుకోకండి.
అబ్బే, అనుకోవడానికి ఏముందిలేండి. చూడండి, ఈ క్లాస్ తిరిగి తీసుకెళ్ళండి.
ఇచ్చింది తిప్పి తీసుకోవడం నాకు అలవాట్లేదు. బేబీ గౌన్ కాకపోతే బ్లౌజ్ కుట్టించండి. <laughs> వస్తాను.
బేబీ, ఎప్పుడొచ్చావమ్మా?
ఈ గుడ్డేమిటమ్మా?
ఓ అదా, అది ఆ గుడ్డ బ్లౌజ్ పీస్, ఫారిన్ లైలెక్స్. షాపింగ్కి వెళ్ళినప్పుడు కనిపించింది, నీకోసం కొన్నాను.
నీ సెలక్షన్లో లేదే, నాకు నచ్చలేదు.
నీకు నచ్చకపోతే పోనీలే, రా భోంచేద్దు గాని.
శృతి తప్పిన రాగం. ఆశ్చర్యంగా ఉంది కదమ్మా. ప్రేమంటే ఎంతో సీరియస్ గా తీసుకునే సరిత పాప ఎంత మోసపోయింది. కష్టపడి సంపాదించిన డబ్బు దారిపోసినా పర్వాలేదు, ఫటాఫట్ మనసిచ్చి ప్రేమించిన మనిషిని పోగొట్టుకోవడం ఘోరం. అమ్మా, ఆ తిలక్ వట్టి రోగ్ అనుకుంటాను. సరితను ప్రేమిస్తున్నట్టే నటిస్తూ దాని చెల్లెలికి వలవేశాడు.
ఆఫీసుకి రాకూడదని ఎన్నోసార్లు చెప్పాను.
రాక తప్పలేదు. మీరు కనబడి చాలా రోజులైంది. ఎందుకో మీరు దూరం అవుతున్నారని నాకు అనుమానం.
నువ్వే దూరంగా నిలబడ్డావు, ఇలా దగ్గరకు వచ్చి కూర్చో.
పరిహాసం కాదు, ముందు మన పెళ్లి విషయం గురించి నిర్ణయించాలి.
పెళ్ళా? నాన్సెన్స్, అది నువ్వనే మాటేగా. Hello Chandrasekhar here. Hello. Yes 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 yes, మర్చిపోతానా?
ఏమిటి ఈ రోజు కొత్తగా అధికారితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు?
Yes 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 yes
ఓ అదా సంగతి. పక్కన ఎవరో ఉన్నట్టున్నారు, ఎవరో వాళ్ళు వేళా పాలా లేకుండా గొంతుకు వేళక్కల అడ్డుపడుతున్నారు.
yes yes, అంతే మరి. శృతి తప్పిన రాగం.
ఏ చంద్ర,
ఇదంతా నీకు ముందే చెప్పుండొచ్చు, కానీ చెప్పలేదు. కారణం, ఇప్పుడిప్పుడే ప్రారంభమైన ఈ అనుభవాన్ని, ఈ అధ్యాయాన్ని మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు. నీ భాషలో చెప్పాలంటే ఫటాఫట్.
తల్లి కూతుళ్ల మధ్య ఎలాంటి పోరైనా రావచ్చు గాని సవతి పోరు మాత్రం రాకూడదు.